namaste welcome to tv with nine news యాదాద్రి భువనగిరి జిల్లా ప్రతినిధి టీవీ త్రిబుల్ నైన్ జర్నలిస్ట్ కొత్త బాలరాజు గౌడ్ తో తెలంగాణ రాష్ట్ర మంత్రి వర్యలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఆ దేవుని దయ వల్ల వచ్చే మాచి వరకల్లా బ్రాహ్మణ వెల్లేముల ప్రాజెక్టు పార్వతి జడల రామలింగేశ్వర స్వామి మరియు వేణుగోపాల స్వామి మధ్యలో ఎనభై శాతం మాత్రమే పూర్తయింది చిట్యాల నుండి మొదలు పెట్టుకుంటే కృష్ణా జలాలతోటి అయ్యేలా చెరువులన్నీ నింపి రైతుల కళ్ళలో ఆనందం చూడాలని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రీన్ ఛానల్లో పెట్టి నిధులను విడుదల చేస్తున్నారు ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఎస్ఎల్బీసీ సొరంగ మార్గం ద్వారా రెండు వేల రెండు వందల కోట్లు నిధులు విడుదల చేస్తున్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఫ్లోరైడ్ సమస్య అప్పుడు నిధులు విడుదల చేయడం జరిగిందన్నారం టీవీ ట్రిపుల్ నైన్ జానలిస్ట్ కొత్త బాలరాజ్ చేకౌట్ ఏమి చేస్తున్నాను ఈ రోజు నిజంగా మంచి భగవంతుని భారతీస్తున్నాను వచ్చే మార్చి కల్లా మనం వెనక చూస్తే బ్రాహ్మణ వెళ్ళే ఉన్న ప్రాజెక్టు అటుపక్క చూస్తే పార్వతి జగన్ రామలింగేశ్వర స్వామి ఇక్కడ వారాజ వేణుగోపాల స్వామి ఈ రెండు మధ్యలో ఒక ప్రాజెక్టు కట్టుకున్నామని ఒక ఆరు సంవత్సరాలు మొదలు పెడితే ఇప్పటికి ఎనభై శాతమే అయింది ఇప్పుడు పనులు వేగవంతం చేశాను వచ్చే మార్చి కల్లా ఇక్కడ నార్కట్పల్లి చెరువుకెళ్ళి చెరువుకెళ్ళి మొదలు పెట్టుకొని అంతా కూడా కృష్ణా జలాలతో మీ పంటలు పండే విధంగా ఈ రిజర్వాయర్లు చెరువులన్నీ కూడా నింపి మీ ముఖాల్లో సంతోషాన్ని చూడాలన్నదే నా లక్ష్యం దానికి ముఖ్యమంత్రి గారు గ్రీన్ ఛానల్లో పెట్టి నిధులు విడుదల చేస్తున్నారు దాంతో పాటు ఎస్ఎల్పిసి సొరంగం రెండు వేల రెండు వందల కోట్లు నేను ఆ రోజు అలాగో జిల్లా యావత్తు బ్రాహ్మణపెల్లి నాగడ్పల్లి ఈ ప్రాంతమే కాదు నాలుగు లక్షల ఎకరాలకు కావాల్సిన ఆ శాశ్వత ఫ్లోరైడ్ పరిష్కారం కానీ మనకు హైదరాబాద్కి వెళ్ళొచ్చే డ్రైనేజ్ నుంచి విముక్తి కావాలని ఆ రోజు నేను కోరా రాజశేఖర రెడ్డి వారితో అడిగి ఆ శాంక్షన్ చేయించుకుంటే అది డెబ్బై శాతం అయింది దాన్ని రెండు గ్రీన్ ఛానల్లో పెట్టి రెండు వేల రెండు వందల కోట్లు ముఖ్యమంత్రి గారు నీకు ఇష్టమైన ప్రాజెక్టును కొట్టాడి తెచ్చుకున్నామని చెప్పి దాన్ని కూడా పనులు కూడా స్టార్ట్ చేయించాను ఏదేమన్నా సరే ముఖ్యంగా రైతులు అనే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రైతులమే రైతు బిడ్డలమే రైతు కూలీలైనా రైతు బిడ్డలైనా అందరం బాగున్నప్పుడే దేశం కానీ రాష్ట్రం కానీ గ్రామాలు బాగుంటాయని మీరు మన్ననే చూసిన నాలుగు రోజుల కింద ఒకటే రోజు ఆరు వేల కోట్ల రూపాయలు రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ చేయడమే కాదు ఇంకా పదిహేను రోజులలో జూలై ఆగస్టు ఒకటో తారీఖు రోజు లక్షన్నర రూపాయలున్న రైతులందరూ కూడా బ్యాంకుల వారు మీకు ఆ పాత అప్పులున్నా పట్టుకోకుండా మేము కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి మరొక లక్షన్నర మాఫీ చేయబోతున్నాం మళ్ళీ ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రూపు రుణాలన్నీ కూడా మాఫీ చేసి అన్నదాత మా సుఖీభవ అన్నట్టు అన్నదాతలు మంచిగా ఉన్నారన్నదే ముప్పై రెండు వేల కోట్లు ఈ చిన్న రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి గారు మేము మంత్రులందరం టీమ్ గా పనిచేస్తున్నాం మా చేసే కార్యక్రమాలకు రైతులకు కానీ పేదలకు కానీ యువకులకి నిన్ననే అన్న డిఎస్ ఎగ్జామ్ కూడా స్టార్ట్ అయింది అందరికీ మంచి జరిగే విధంగా ఆ భగవంతుడు మాకు ఆశీర్వాదం ఇవ్వాలని ముఖ్యంగా మోహన్ రెడ్డి గారు వారి దంపతులు ఇక్కడ చేసే కార్యక్రమాలకు తోడు ఇప్పుడే కళ్యాణ మండపం స్టార్ట్ చేస్తాం కానీ ఇంకా రెండు కోట్లు అయితే